అప్పు మక్కల్ని విరుస్తుంది రే ఫస్ట్ అప్పు మనసుల్ని విరుస్తుందని రాసేవాళ్ళు ఇప్పుడు అప్పు మక్కల్ని విరుస్తుందా మనుషులకి మనసులో మమతలు ఉన్నా లేకపోయినా మక్కెలు కన్ఫామ్ గా ఉంటాయి అందుకని మా సంఘం వాళ్ళు మక్కల్ని నిరుస్తుందని బోర్డు పెట్టమన్నారు రౌడీల సంఘంలో కూడా ఒకటి ఏంటదే ఎగ్గి పుల్లారేలోపు సిగరెట్ రావాలి ఇన్సల్టింగ్ ఇప్పుడు రౌడీలు ఏం చేస్తారో తెలియదే రండి ఏంట్రా పోయిన స పెట్టుకుని ఎగతాళి చేస్తున్నావు సచ్చుమ కూడా క్యాషియర్ వచ్చాడ్రా మొత్తం డబ్బు తెస్తాయి అంత చెప్పరా మామ సిగరెట్ పెడితే లేదంటున్నాడు కొట్టాడు రై మామ ఏరియాలో ఎంత గిరా డబ్బులెట్టినా ఇప్పుడు నాన్న డబ్బాకి సిల్లేదా నువ్వు కేడీరా లేడీస్ ఏంట్రా నెట్టి పారేస్తున్నా నువ్వు నేను ఇలాగే ఫ్రెండ్షిప్ చేసావా చూడేరా ఉండాలి మాటల బాధ్యతగా పెద్దోళ్ళి మాట్లాడుతున్నావు అందుకని డ్రెస్ కూడా పెద్దోళ్ళగా వేసుకోవాలా నా ఫ్రెండ్స్ అందరూ ఎగతాల్ చేస్తున్నారు కొంచెం యూటిఫుల్ గా డ్రెస్ చేసుకో పని బాగుంది హలో రే అశోక్ ఎక్కడ ఉన్నావురా నా మోఖానికి ఒక నలుగు పెట్టాడు నువ్వు వెంటనే బయలుదేర్రా అవున్రా నువ్వు వెంటనే బయలుదేర్రా ఇక్కడేరా నాయర్కోట్లో తొందరగా రా మీ అన్న చేపలు నేను అరుకుతాడు మేము మనుషులు నేను నరుకుతావురా ఎవరి దగ్గర నవరా దౌడికి బాగా నవ్వు ఇదే నీ ఆకర నవ్వు ఈ రోజు సాయంకాలం లోగా నీ కొట్టు ఫీజు ఇచ్చేస్తావు నేను ఎవరినో ఇప్పుడు చూపిస్తానరాగరా ఏంట్రా కొట్టిదిగో ఇక్కడ ఉంది బండి ఎక్కడా నిన్న నువ్వు అనుకుని మీ అన్నయ్య పాకెట్ లో చెయ్యటా అందుకేం చేశాడో తెలుసా ఇది ఇక్కడ తల పగల కొట్టాడు లైట్ అన్నమే చేసినంతగా బిలబిలమని కురవాళ్ళు వచ్చారు చెప్పు అని అనుకో మీ అన్నని పెద్ద కొట్టుడు కొట్టేవాళ్ళు ఈ మొహం ఇదే మొహం ఈ ఒక్క కారణం చేత నిన్న మీ అన్న ఎస్కేప్ అయ్యాడు లేదనుకో ఈ పాటికి వాడు ఎముకులు ఏరేసేవాళ్ళు రేయ్ మీ అన్నయ్య నన్ను ఎవరనుకుంటున్నాడా నేను నీకు ఫ్రెండ్నే మీ అన్నయ్య ఫ్రెండ్ కాదు వాడినే ఈరోజు ఫోన్ చేసి మీ అన్నయ్య రమ్మని తాళం ఎవరా వాని కొట్టంలేరా ఊర్కేలు తచ్చించి పంపిస్తా రమ్మని చెప్పు రే తాళం విప రేయ్ రేయ్ హలో ఏం లేదు నీ వచ్చే దారిలో ఒక కుక్క అడ్డంగా వచ్చింది కుక్క నీకేం కావలేదుగా నాకు ఆ కుక్కకే నోరు ముక్కు చెవులంచి రక్తం కారుతోంది మనల్ని అంటునాడా మళ్ళీ ఎక్కించి మొత్తం ముగించేద్దామా లేకపోతే వదిలేద్దామా అని ఈ సీన్ అంతా మన దగ్గర వద్దే వద్దురా మీ అన్నయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పు అయితే నువ్వు రావడానికి లేట్ అవుతుందా వచ్చేస్తా నువ్వు ఒక్కడే వెయిట్ చేయి రే మీ అన్న ఎవరు మెచ్చి చేశాడు మామా ఒంటి మెచ్చిన గీట్ లేకుండా ఉన్నా నెత్తిని గిఫ్ట్ ప్యాక్ చేశాడు ఏంట్రా మీ అన్న ఏంటి వాడు పెద్ద పోట్ కాడా ఇక చూడు ఇప్పుడు వాడు రావాలి నీకు ఇచ్చిన టైం దాటిపోయింది మామా సరే నువ్వు పెట్టే నేను మళ్ళీ చేస్తాను మీ అన్నయ్యను వచ్చి నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమని చెప్పు పోతే పోనే వదిలేస్తా నువ్వెందుకు వస్తావా ఫోన్ చేసి మే నేను రమ్మను నువ్వు ఉండగానే వస్తే దెబ్బలు తినకుంటే అస్కేప్ అవుతాడు చెప్తుండేవో నన్ను వాడు ఎందుకు నా దగ్గర మాట్లాడతావు దగ్గర పెట్టుకో నా దగ్గరకు వచ్చే వచ్చి యాక్షన్ అదే అన్న ఇప్పుడు వచ్చి యాక్షన్ చేశాడా అప్పుడు ఇదే డబుల్ యాక్షన్ రీతి ఏ తప్పు చేయలేదు నేను కూడా అంతే స్వామి హలో ఏం కాలో చెప్పు ఆవిడేం చెప్పారో అవి రెండు సైడ్కి రమ్మంట అంద బస్ ఇలాగే బ్లాక్ అవుతున్నారు ఏయ్ నేనే తా పుజేన నాకు బాగా తెలుసురా మీ అన్నే నీ గురించి నాకు మొత్తం చెప్పాడు అరే పోయ్ ఏయ్ నే శివనేనే నో మూరా నా శివ గురించి నాకు బాగా తెలుసు తన దగ్గర ఒక స్పెషల్ వాసన వస్తుంది అది నీ దగ్గర లేదు నాకు ఫస్ట్ నుంచి డౌట్ వచ్చింది నువ్వే కదా అన్నావు యూత్ఫుల్ గా డ్రెస్ చేసుకున్నామని నిన్ను సెంటర్ అది కొట్టుకొస్తే ఇలా సెంటర్ చూస్తా అన్న అయ్యో శివ ఐ యామ్ సో సారీ సారీ నా నా హేంటి బాబు నన్నేనా బాబు పిలిచావు విషయం ఏమయ్యా పెద్ద మనిషిలా బాధ్యతగా ఏమైనా పనిచేస్తున్నావు నువ్వు చెల్లెంట్ పల్లికి అన్ని విషయాలు మాట్లాడి అవును అయితే ఇప్పుడు ఏంటి ఆ తర్వాత ఏం చేద్దాం ఏమైనా ఏర్పాటు చేసావు నువ్వు ఊరికే బుద్ధ అవతారంలో తిరుగుతున్నా అంత పెళ్లి పనులే చేస్తూ ఉన్నా ఏం చేస్తున్నావు సరే డబ్బుకి ఏమైనా ఏర్పాటు చేసావా వాళ్ళే ఏమి అక్కర్లేదని చెప్పారు కదా కట్నం ఇవ్వద్దు నువ్వేగా చెప్పావ్ ఏంటి నేను ఇవ్వద్దని చెప్పానా ఇవ్వు ఇవ్వు అని టార్చర్ పెట్టొద్దని వాళ్ళకి చెప్పాను మన సార్ ఇవ్వాలి చెల్లెలకు కావాల్సిన ఇచ్చి పెళ్లి గ్రాండ్ కి జరిపించాలి అవును కర్ణుడు సార్ అనేది ఎందుకు పెడతారు మన అమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు చోటు కొత్తగా ఉంటుంది మనుషులు కొత్తగా ఉంటారు పరిస్థితులు కొత్తగా ఉంటాయి అన్ని కొత్త కొత్తగా ఉంటాయి అది తీసుకుంటే ఆడబిడ్డ ఏ ఉంటుంది అది తీసుకుంటే అత్త ఏమంటుందో అని భయపడుతుంది ఆ ఇచ్చేది మనం వస్తువు అయింది అనుకో ధైర్యంగా తీసుకుని వాడుకుంటుంది తనకు సంతోషంగా ఉంటుంది సౌకర్యంగా ఉంటుంది అందుకే పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకి సారి ఇచ్చి పంపించేది అది పొద్దని ఎవ్వడు అనడు నేను చెప్పేది కరెక్టా ఏంట్రా ద్రవిడు కొత్త కొత్తగా ఏమేవో చెప్తున్నాడు ఏ ప్లాన్ లో ఉన్నాడో తెలియట్లేదే చెల్లెలు పెళ్లి యమా గ్రాండ్ గా జరిపిద్దాం అంతేందుకు వాళ్ళు అడిగిన కార్ కూడా కొనిచ్చేద్దాం అవును ఇక్కడ పెద్ద టాటా కంపెనీ ఓనర్ ఎక్కడి నుంచి నా బంగారం చెల్లెలంటే ఎంత ప్రేమ అదే సరే అవన్నీ కొనాలంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా దానికి నువ్వెందుకు దిగులు పడతావు అదే మెట్టుకుండా వాడి పేరు మీద ఒక ఇల్లు ఉంది కదా దాన్ని నమ్మేద్దాం ఆ వచ్చే డబ్బుతో బాను కావాల్సినవన్నీ ఎక్కువ ఓకేనే ఆ చివరికి మనం ఎత్తి ముందు చేయబెట్టాడా ఆ ఇల్లు వాడికని ఇల్లు నీకని ఓ మాట అనుకున్నావు అదేలా అమ్ముతాం వాడికి ఎందుకు ఇల్లు అడు తిరిగి తిరిగి చివరికి నాకేం పెడతాడు స్పాట్ వాడిని ఎందుకు చూస్తున్నావు వాడే అన్నాడుగా ఇక పెళ్ళొద్దు జీవితమే లేదు అని ఇల్లు వాడేదో పిచ్చిగా వాగుతున్నాడు అనుకుంటే మనం అలాగే వదిలేస్తావా అయితే రండి వాడిని అడుగుదాం అనే ఆ ఇల్లు అమ్మడంలో ఎలాంటి అభ్యంతరం లేదు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నాన్న అన్నయ్య ఏమన్నాడో నేను అదే అనుకున్నాను చేయాలి చూసారుగా వాడే ఒప్పుకున్నాడు ముందు ఆ ఇల్లా ఏర్పాటు చేయండి నాకు చెప్పానుగా చెల్లెడు సంతోషంగా ఉండాలి నాకు అదే కావాలి వాడే ఒప్పుకుంటున్నాడు అండి గుచ్చి గుచ్చి అడుగుతున్నావు ను బాను అన్నాగలు తీసుకురా అమ్మకు చూపిద్దాం నా ఇంటికి అసలు పెట్టావు కదో వీణు ఇలాగే వదిలేస్తే నా చేతికి చెప్పిచ్చి నడి రోడ్డు నిలబెట్టేలా ఉన్నాడు సంతోషం పోయింది ఆస్తి పోయింది రేయ్ నువ్వు చేసేది మంచి కాదురా నేను ఎప్పుడు ఇలాగే ఉండను నేను చాలా చెడ్డారా చాలా చెడ్డా ఇంకా ఫిగర్ లను కరెక్ట్ చేసుకునే విషయంలో ఎవరిని నమ్మకూడదు మనకు మనమే గెటప్ చేసుకుని కరెక్ట్ చేసుకోవాల్సిందే హాయ్ హాయ్ బుజ్జి ఇది మీకు ఇమ్మని చెప్పాడు బుజ్జి బాబు ఆ ఓ ఆడ మనసు ఇంకో ఆడ మనసుకే తెలుస్తుందని చెప్తారు అందుకని మీ మనసులో ఏముందో మీరే చదివి చెప్తే నేను అతంతా చెప్పాను బుజ్జి బాబు యాక్చువల్గా చాలా మంచివాడు తెలుసా అలాగా ఏ అలాగా అని అడిగారు ఒకసారి నా కంటిన్యూగా ఎక్కిళ్ళు అప్పుడు అతను నన్ను రేప్ చేసాడా అన్న భయంతో ఎక్కిళ్ళు ఆగిపోయాయి అంత మంచివాడా ఏ అతను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ఇప్పుడు నేను చూడొచ్చా షూర్ ఇప్పుడే పది నిమిషాల్లో రమ్మంట వెంటనే వర్కౌట్ అయింది ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి రమ్మని చెప్తా గెటప్ మార్చి వచ్చేది అయ్యో వీడా వీడెందుకు ఇక్కడికి వచ్చాడు అయ్యో వీడన్నా లేక తమ్ముడా మనం ఈ లేడీ గెటప్ చేసుకుని కనిపెట్టుంటాడా అయ్యయ్యో ఇదొకటి ఊరికే జారిపోతుంది ఏంటి వీడు నడిస్తే నడుస్తున్నాడు ఆగితే ఆగుతున్నాడు అయ్యో ఏం చెబుతాడో తెలియట్లేదే అనవసరంగా అమ్మాయిని బస్టాండ్ లో వెయిట్ చేయమని చెప్పారు అయ్యోయ్యో ఫ్లైన్ వచ్చేసాడు తమ్ముడైతే పై పైన కొడతాడు అన్న అయితే ఎగిరి ఎగిరి తంతాడే వాళ్ళేస్తే దీనికే వెయ్యాలి బుద్ధుందరా ఏ నువ్వు బుజ్జిబాబు సిస్టర్ కదా బుజ్జిబాబు నేరా వాళ్ళేస్తే నాకే వెయ్యాలా వచ్చి వెయ్యిరా రా రా ఆడవేషం వేసుకుని కూడా లవ్ చేసుకుని అవ్వట్లేదు కదా చూసినప్పుడు ఫిగర్ సూపర్ గా ఉంది అనుకున్నాను ముందుకొచ్చి చూస్తే నీ వెంట ఎంత మంది అమ్మాయిలు పడ్డారు కానీ ఇప్పుడు మగాడు ఆడవేషం చేస్తే వెర్రిగా వెంట పడుతున్నావు ఇలాగే వెంట పడుతూ ఉండు ఏదో రోజు పిచ్చి ముదిరి రోడ్డును పడతావు అలో మంది తల పట్టుకుంటున్నాడు నేను లవ్ చేసిన అమ్మాయిలకి వలేసి కలేసుకుంటాడు అనుకుంటే చివరికి నందే తెలియసుకుంటున్నాడు వెరీ బ్యాడ్ ఇంక ఊళ్ళో ఉండకూడదు వేరే ఊరికెళ్ళి సెటిల్ అవ్వడం మేము

నువ్వు నన్ను చూసే పారిపోతున్నావు మర్యాదగా చెప్పు ఏమడా చేపల రేటు ఎక్కువగా చెప్పారు నేను కొల్లాకి వెళ్ళిపోతున్నాను ఇలా చూడు ఇంతకు ముందు నేను నిన్ను ఎక్కడైనా చూసానా లేకపోతే నీకు నాకు మధ్య ఏమైనా గొడవ నన్ను చూసి ఎవరనుకొని పారిపోతున్నావు నువ్వు మీరు నన్ను చూడలేదండే నేను మిమ్మల్ని బాగా చూసాను ఆ రోజు డ్యూటీ ముగించుకొని మేడ పైన నా రూమ్ లో డ్రెస్ మార్చుకుంటుంటే ఏవో మాటలు వినిపించినాయి మామూలుగా అయినా మాట్లాడ కదా అనుకుంటే శబ్దం పెరిగిపోతా ఉంది ఇటుకులు వచ్చి చూస్తే మీరు అమ్మాయితో పోట్లాడుతూ ఉన్నారు నువ్వు తెలియదు నేను ఎలా చెప్తాను నువ్వెవరు నాకు తెలిసిపోయింది

పోలీసులకు ఎందుకు ఏందండి మీరు పోలీసులు చెప్పలేదు సంతోషపడకుండా నన్ను పట్టుకుంటా వారండి మీరు ఏం లేదు పోలీసులు ఎంక్వైరీ చేస్తుంటారు నువ్వు పోలీసులకు ఏమైనా చెప్పామో వాళ్ళు అడిగారండి నేనేం చెప్పలేదు నేను చూశానని చెప్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుకొని నన్ను ఇబ్బంది పెడతారు నిజం చెప్పు చెప్పు చితక పాతారు నిజం చెప్పానని మీ వాళ్ళకి తెలిస్తే నన్ను కిడ్నాప్ చేసి ప్రాణాలే తీస్తారు ఇదంతా నాకు అవసరమా మేమేదో బతుకు తిరుగుకోసం ఊరు వచ్చామండే అసలే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాము ఈ సమయంలో ఇది చెప్పబోయే చిక్కుల్లో పడితే నా కుటుంబాన్ని ఎవరు కాబడతారు ఇదంతా నాకు అవసరమా పోండి సార్ రావయ్యా ఎందుకంటే ఇవన్నీ తీసుకెళ్తే నవయ్యా అవును నువ్వు అక్కడే పనిచేస్తున్నావా ఆ అమ్మాయి చచ్చిపోయిన దగ్గర నుంచి అడిగి డ్యూటీకే పోవటలేదండి మరి ఇప్పుడెక్కడ ఎక్కడ చేస్తాను ఇప్పుడు అప్సరా థియేటర్ లో నా డ్యూటీ అప్సరా థియేటర్ ఇవాడు పనికెళ్ళా సాయంత్రంపై తీసుకెళ్ళు వెళ్ళి వండుకొని తిను రే ఆయన అడిగిన చేపలేవురా అలా ఏ ఉండు ఇవి ఖర్చులు కొంచెం ఎందుకంటే ఎందుకండి లేదు ఉంచుకోవడా అవును నీ పేరేమన్నా సుబ్బారావు అండి అయ్యి సుబ్బారావు ఏం లేదు సాయంత్రం అప్సరా డేట్ వైపు వస్తాను ఓ పదివేలు ఇస్తాను తీసుకో పదివేలా అవునయ్యా నీకు డబ్బు ఇబ్బంది అని చెప్పావు కదా అవును అందుకే ఎత్తేస్తాను వెళ్ళు నేను ముందే చూసుంటే డబ్బులు చూసి చూసుంటే వాళ్ళవా